మనమే కరెక్ట్ అనేసి అనుకోకండి. నీలో నెగిటివిటీని ఎతకాలంటే చాలామంది ఉంటారు. నువ్వు ఒకరి గురించి చెప్తున్నావు అంటే నీ గురించి 10 మంది కాదు 20 మంది కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అది మనకు తెలిసి ఒకరు చెప్తే తప్ప. ఫస్ట్ మనం మారడానికి ట్రై చేయండి. ఓ ఎగేసుకొని అవి ఇవి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే ఈరోజు నువ్వు ఇక్కడ బాగానే ఉన్నారనేసి మాట్లాడతావు. నువ్వు మాట్లాడిన రోజున నీ గురించి 10 మంది ఉన్నది ఉన్నట్టే కాకుండా లేనిది కూడా సృష్టించి చెప్పేస్తుంటారు. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున ఏంటి వీడియోలు అనేసి అనుకుంటున్నారా? మా పిల్లలకి టిఫిన్లు చేస్తుంటే దోశలు వేసాను అనమాట. వాటిని చూస్తూ ఆలోచిస్తున్నా. చూడండి, అంతా హోల్స్ ఉన్నాయి కదా, తూట్లే ఉన్నాయి. ఇప్పుడు మీ ఇంట్లో వేసినా తూట్లే అలానే వస్తుంది, మా ఇంట్లో వేసినా ఎవరు దోశలు వేసినా హోల్స్ పడతాయి. మనం ఏం చేస్తాము, అబ్బా వాడు వేసిన దోశలు తూట్లే ఉన్నాయి, అబ్బా మనం వేసిన దోశలు తూట్లే లేదని చెప్పేసి మాట్లాడుకుంటారు కదా. ఎందుకంటున్నానంటే వీటిని వేస్తూ ఉంటే పిల్లలకి ఒకటి ఆలోచన వచ్చిందనమాట. మనం ఎలా ఉన్నాము అని ఎవరూ ఆలోచించరు. ఎదుటి మనిషి ఎలా ఉన్నారు అని చెప్పేసి ఎత్తి పొడడము, లేకపోతే వాళ్ళ గురించి మాట్లాడడము, గాసిప్స్ క్రియేట్ చేయడము, లేదా ఆమె ఎలా వాడలా, ఇలాంటివే ఉంటాయి. ఎవరైనా సరే మన వీపు ఎలా ఉందో మనకు అస్సలు తెలియదు. మనం కరెక్ట్ అనేసి మనం మాత్రమే తెలిస్తే కాదు, ఎదుటి మనిషి మనం కరెక్ట్ అని చెప్తేనే బాగుంటుంది. ఎందుకంటే మన బిహేవియర్ వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళు చెప్తే ఓకే ఈ అమ్మాయి ఇలా ఉంది ఇలా ఉండాలి, ఎంత మంచిదైనా సరే ఆమెలో ఒక నెగిటివ్ షేడ్ని ఎతుకుతారనమాట. ఎవరైనా సరే, ఎంత మంచి వాళ్ళైనా సరే ఫస్ట్ మనం మారాలి. ఓకే మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. ఎదుటి మనిషి ఎలా ఉంది, లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళు ఎక్కడికి పోతున్నారు, వాళ్ళు ఏం కట్టుకున్నారు, ఇవే ఉంటాయి. లేదా లేకుంటే వాళ్ళు ఎవరితో వెళ్ళారు, వీళ్ళు ఎవరితో, క్యూరియాసిటీ అనమాట. తప్పు చేస్తే చెప్పండి ముఖం పైనే, ఓకే ఇలా ఉంది, ఇది కాదు ఇట్లా అని చెప్పేసి. అదేదో వాళ్ళకే చెప్తే వాళ్ళు మారుతారు కదా. వాళ్ళు మారలేదా చెప్పామా వదిలేసి వెనక్కి వచ్చేస్తే మంచిది. అది కాకుండా అయ్యో ఆ బిడ్డ అట్లా, అది ఎట్లా, వాడు ఇట్లా, వీడు ఇట్లా అని చెప్పేసి నలుగురికి చెప్పుకుంటారు కానీ పర్సన్కి మాత్రం చెప్పరు. ఇవి తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఎలా చేస్తారంటే, మనం చాలా చక్కగా ఉన్నాము, మనం ఇలా ఉన్నాము, అలా ఉన్నాము అని చెప్పేసి మనమే అనుకునేస్తాము. కానీ మనం ఎలా ఉన్నామో ఎదుటి మనిషి పాయింట్అవుట్ చేస్తాడు. నువ్వు ఇలా అని చెప్పినప్పుడు ఎంత బాధేస్తుందో చూడు, ఎంత కోపం వస్తుందో వాళ్ళకి, నన్నే అంటారా అనే ఒక ఈగో ఉంటుంది అనమాట. అందుకనేసి ఫస్ట్ మనం ఎలా ఉన్నామో ఎదుటి మనిషి చెప్పేటప్పుడు కొంచెం ఇని మార్చుకుంటే మంచిది, బాగుంటుంది. ఎందుకంటే మనం మారుతున్నాము అంటే మనకు కోపం వస్తుందంటే ఎదుటి మనిషిని ఇంకానే కోపం వస్తుంది, బాధేస్తుంది అంటే ఎదుటి మనిషిని ఇంకానే బాధేస్తుంది. కానీ అది వాళ్ళకి తెలియదు. ఆహా నువ్వు ఇలా చేసావు అందుకే అనుభవచ్చు అని ఒక దీంట్లో చేస్తారు. మనం ఎందుకు బాధపడుతున్నామో ఎదుటి మనిషి ఆలోచించరు. ఒక్కటే ఒకటి చెప్తా అబ్బా, మనం ప్రాబ్లమ్స్ అయితే మనతోనే చెప్పుకుంటే బాగుంటుంది, మనకే చెప్తే బాగుంటుంది. నలుగురికి చెప్పడం మానేసి, నలుగురితో ముచ్చట్లు పెట్టడం మానేసి, లేదా ఆ బిడ్డ ఎట్లా వీడు ఎట్లా, ఈ ఆడోళ్ళు కలుసుకున్న ఎక్కువ ఇదే గాసిప్స్ ఉంటాయి. కొంచెం ఏమైనా మంచి శారీస్ ఏదైనా కట్టుకున్నారంటే ఈ మధ్యన బాగా డబ్బులు సంపాదిస్తున్నారులే అందుకే అట్లా డ్రెస్సులు కట్టుకుంటున్నారు అంత. ఎందుకు మీకు? అది వాళ్ళ పర్సనల్స్, వాళ్ళు ఎలాగైనా ఉంటారు, ఎలా అయినా బ్రతుకుతారు, మీకెందుకు? మీకు ఏమైనా ప్రాబ్లమా? మీకు ఉన్నది కదా, కట్టుకుని తిరగండి, ఎంజాయ్ చేసుకోండి. కానీ ఎదుటి మనిషిని మాట్లాడే మాటలు మంచిగా మాట్లాడితే మనల్ని అందరూ పలకరిస్తారు, అందరూ ప్రేమిస్తారు. శత్రువునైనా సరే మంచిగా మాట్లాడండి, చాలా బాగుంటుంది. అది కాకుండా ఆహా ఒప్పదు, ఈ కుళ్ళు కుతంత్రాలు పెట్టేసుకుంటారు. నేను బాగున్నానంటే ఓకే ఎంజాయ్ చేయి, ఓకే మనం కూడా అలా ఉండాలి అని చెప్పేసి అనుకోవాలి. అది కాదు ఆహా వాళ్ళ ఇంట్లో అదంట. ఇప్పుడు ఎవరైనా ఎవరింట్లో అయినా గొడవలు వస్తాయి, ఒకరింట్లో గొడవ వచ్చింది అనేసి అనుకోండి, మా ఇంట్లో గొడవ పడుతున్నారు, వాళ్ళేమో అదేం చేసిందో వాడేం చేశాడో గొడవ పడుతున్నాడు, వాళ్ళిద్దరు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. అబ్బా వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు గొడవే. ఏం మీ ఇంట్లో గొడవలు పడరా? మీ ఇంట్లో గొడవలు పడితే మామూలు అనేసి అనుకుంటారు, వేరే వాళ్ళ ఇంట్లో కొడితే పెద్ద విషయం అని చెప్పేసి స్ప్రెడ్ చేస్తారనమాట. మనము మన ఇంట్లోనే చూసుకోవాలి, మన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా చూసుకొని మారాలి. ఎదుటి మనిషి ఎలా, ఎవరు ఎలా పోతారో క్యూరియాసిటీ ఉంటుంది, కానీ మనకెందుకు అనే ఒక దీంతో బతకాలి. అట్లా కాకుండా ఆహా వాళ్ళదే నాకు కావాలి, మనది ఎవడేమన్నా పట్టించుకోవాల్సింది. మన వీపు ఎలా ఉందో ఎదుటి మనిషి చూస్తేనే తెలుస్తుంది, ఓకే ఇది ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి. మనకి మనం చూసుకోలేం కదా, అద్దం పెట్టి చూసుకున్నా కనిపించదు కదా. గుర్తుపెట్టుకోండి, ఎవరితో ఎక్కువ మాట్లాడకండి, గాసిప్స్ క్రియేట్ చేయకండి. అకస్మాత్ వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటే అమ్మాయి ఇలా ఉండాలి అలా ఉండాలి, నీకు యోగ్యత ఉంటే లేదా నువ్వు చెప్పాలనుకుంటే చెప్పేసేయండి, అమ్మ ఇట్లా కాదు అట్లా కాదు అలా నడుచుకోవాలి ఇలా నడుచుకోవాలి అని చెప్పేసి. అది కాకుండా వాళ్ళకి చెప్పడం మానేసి 10 మందికి చెప్పుకొని తిరుగుతూ ఉంటే ఆ 10 మంది వాళ్ళతో మాట్లాడినప్పుడు ఆ అమ్మాయి ఇది చెప్పింది ఇలా ఇది చెప్పింది అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు చూడండి. అప్పుడు నీ వాల్యూ ఏమైతుందో చూసుకో, ఒక్కసారి ఆలోచించండి. ప్రతిసారి ఒకరి గురించి మీరే చెప్తుంటే మీ గురించి 10 మంది ఎన్ని మాట్లాడుకుంటారో తెలుసా? అది మనకు తెలిసేలేదు. మనం తింటున్నాము అంటే అది మన వరకే, మన పొట్ట నింపుకోవడానికే. 10 మందికి పొట్ట నింపరు కదా. నువ్వు తింటుంటే తిందురా అనేసి ఒక పూట పెడతారు, 10 సార్లు పిలిచి పెట్టరు కదా ఎవరైనా. అకస్మాత్ పెట్టారనుకోండి వారాల కొద్దీ ఎవరు పెట్టారు కదా. అర్థం చేసుకోండి, మనమే కరెక్ట్ అనేసి అనుకోకండి. నీలో నెగిటివిటీని ఎతకాలంటే చాలామంది ఉంటారు. నువ్వు ఒకరి గురించి చెప్తున్నావు అంటే నీ గురించి 10 మంది కాదు 20 మంది కూడా మాట్లాడుకుంటుంటారు. అది మనకు తెలిసి ఒకరు చెప్తే తప్ప. ఫస్ట్ మనం మారడానికి ట్రై చేయండి. ఓ ఎగేసుకొని అవి ఇవి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే ఈరోజు నువ్వు ఇక్కడ బాగానే ఉండారనేసి మాట్లాడతావు, నువ్వు మాట్లాడిన రోజున నీ గురించి 10 మంది ఉన్నది ఉన్నట్టే కాకుండా లేనిది కూడా సృష్టించి చెప్పేస్తూ ఉంటారు. అలాంటివి వదిలేసి బ్రతుకు మీద వెళ్తూ ఉంటే బాగుంటుంది. మీకేమనిపిస్తుంది కమెంట్స్, ఇది నిజమా కాదా అనేసి. ఇప్పుడు జరుగుతున్నదంతా ఇలాగే ఉంది అందుకనేసి కదా చాలా వింటూ ఉంటాం. చిన్న చిన్న ఏజ్లోనే ఎన్నెన్నో చెప్పేస్తూ ఉంటాం కదా, అది ఎందుకు తెలుసా? అనుభవం. మనం కరెక్ట్గా ఉన్నా మనల్ని కరెక్ట్గా పెట్టారు. మీరేమంటారు? కమెంట్ చేయండి.